బామర్దే నేను రా నీ బావ బస పొన్నాయనే బాగోరా నీ అక్క మొగుండురా సరేగానే చేప చెరులో పది లక్షలు పోసాం కదా పాతికి వేలే లాభం రావడం ఏంట్రా నష్టమా ఎక్స్క్యూజ్ ఒకసారి ఫోన్ ఇస్తారా ఏంటా ఏంటి ఇక్కడ చేప చెరువు గండ తప్పనే ఒకసారి ఫోన్ ఉండవా రండి చూసారుగా ఈ సౌండ్ కి ఆ టెలిఫోన్ బూత్ మనోడికి ఏదో సంథింగ్ ఉంది ఏంటి సరిగ్గా చేపలు చేతికి అందే టైంకి ఎక్స్పర్ట్ చెరువులో ఎండుని కలిపేసాడా సార్ ఇప్పుడు నువ్వు పని చేయడా ఆ చెరువులో నీళ్ళ నువ్వు గ్లాసు తాగి చెరు పోతాయి హలో ఒకసారి ఫోన్ లేదా ఇప్పుడు నాకంటే అర్జెంటా నీకు ఈడెవడు నా బామ్మది ఉత్తి ఎదవ అడ్డమైన వాళ్ళు చేపల మీద రొయ్యల మీద తగ సంపాదించి చెప్తానని బంగారం నాని చెరువుతో తవ్వేసి చేపల చెరువు వేశాడు మొంగటాడు ఐదు లక్షల లాస్ వచ్చింది ఈ ఏడు మూడు లక్షల లాస్ వచ్చింది చెప్పు బాబు ఎందుకంటే అర్జెంటా రై నువ్వే మాట్లాడి ఆ అక్క అక్క లేదు దాని రికమెండేషన్ లేదు ఆయన కాడికి అమ్మేసి ఆ చిల్లరతో పట్టుకొచ్చి నాకు ఇచ్చాయి ఏంటి కేజీ షాపులో కేజీ రొయ్యలు పట్టుకొస్తావా మీ అక్కకి ఇస్తావా మళ్ళీ బొక్క నాకు ఉడిచెళ్తారావా ఆఖరికి బస్సు ఉన్నాయి కార్టరేట్లో ఫోన్ చేసుకోవాల్సి వచ్చింది రే బామర్ది నేను రా నీ భావన బస్సప్ ఉన్నాయనే నువ్వేం మాట్లాడకరా నాకు తెలుసురా నువ్వు ఊజీ వీళ్ళు మామిడి కొన్నప్పుడే అది నాశనం నాకు తెలుసురా మీ అక్క పిచ్చిదిరా నువ్వు బొట్ల బుట్లు మామిడికాయలు తెస్తావని తిన్నాన్ని తిని మిగిలిన అందరికీ పంచి పెడదామని అనుకుంటుందిరా అవన్నీ జరిగే పనులు కాదు కానీ ఓ పని చేయరా నువ్వు వచ్చేప్పుడు రాలిపోయిన మామిడిపోత కొంత పట్టుకురా ఒక గది పచ్చల్లో కలుపుకోవడానికి కాదురా దాంట్లో కాస్త గన్నీరు పప్పు కలుపుకుని మీ అక్క నేను తిని చచ్చిపోవడానికిరా ఎక్స్క్యూస్ మీ ఒకసారి ఫోన్ ఇస్తారా చేసుకోండి ఎంతసేపు అయినా చేసుకోండి నాకేం పర్లేదు ఎంత ఆలస్యమైనా కానీ ఒక్క విషయం బామరుదులతో మాత్రం బిజినెస్ చేయకండి బాగుపడరు హలో కొంతేరానా అదే పాల్గొన దగ్గర ఆ నేను బసపుణాను మాట్లాను మా బామరిది కలపయా ఒరే ఏదో బామరిదే ఆ ఇంకా కలపలేదా ఆడనుకుని నేను తిట్టేశానయా కలుపు ఒరే సన్నాసి బామర్ది నువ్వు మాట్లాడకరా నేను ఇక్కడ అసలు ఆపసర్జీలు మాడుతున్నాను ఒరే నేను చెప్పేదంట్రా పది చేపల చెరువులో పోసావు సర్వనాశనం అయిపోయింది కొంతేరులో కొబ్బరి తోటలు ఫేమస్ అని పాతిక ఎకరాలు కొనిపించావు ఆ ఒరే సిటీలో బొండం అమ్మితే పది రూపాయలు వస్తున్నావు సింగపూర్కో నీ పాడికో ఎక్స్పోర్ట్ చేస్తే బొండానికి వంద రూపాయలు వస్తున్నావు ఏమీ లేదు ఫోన్లే ఒక మాట చెప్పు ఈ సంవత్సరం కాయలు దిగుబడి ఎంత వచ్చిందిరా ఒరే ఎంత నాశనం అయిపోయినా ఎకరానికి లారీ దిగుద్దంట కద్రా నేనేమనుకోని చెప్పరా ఎన్ని కాయలు దిగినీరా అర్జెంట్ మ్యాటర్ ఉన్నాయి ముంబై బాల కి ఫోన్ చేస్తాయి ఫోన్ ఇస్తాయి నువ్వు నా బామర్ది కన్నా ఇంపార్టెంట్ నీకో నీకు తెలుసా పాతి ఎకరాలు రా ఐదు వేల చెట్లురా చెట్టుకు కాయ కాసిన పర్వాలేదు అట్టాయ్ మరి ఎన్నికాయలు అట్టాయ్ ఎకరానికి ఒకటాయ్ నువ్వు నువ్వు ఆపుతాయి కూర్చుంటాయి ఇప్పుడు నీకేం చెప్పినాయి అక్కడ మాడతాయి నా మాట వింటాయి నువ్వు ఫోన్ మాట్లాడతాయి ఇప్పుడు బావగారు బావగారా ఆ బాగున్నారా బావగారా బాగున్నారా ఒరే నువ్వు లైన్ లో ఉండరా కొత్త బామ్మ దొరికాడు ఇప్పుడు మనకి ఎన్ని ఎకరాల కొబ్బరి తోట ఉంది ట్వంటీ ఫైవ్ ఎన్ని చెట్లు ఉన్నాయి ఫైవ్ థౌసండ్ కాయ కాస్తే ఎన్ని వస్తాయి ఫైవ్ థౌసండ్ మరి నువ్వు మనిషి ఒక పశువురా ఎకరానికి ఒక కాయగా ఎకరానికి కాయగా నేను కాని మీ అక్క కానీ ఇంటర్ లో కానీ సమ్మర్ లో కానీ ఒక బొండు అంతా గేమరా నాకేం తెలుసు ఏం పుట్టక పుట్టేవరా నువ్వు ఎకరానికి ఒక కాయగా అయితేవా నీకు ఎరా నీ రూమ్ లో నేను ఏమని చెప్పాను ఏం అడిగింది నిన్ను కాదు ఈ ఏమని చెప్పాను స్టడీ కొద్దు స్టడీకి వెళ్దాంరా అని చెప్పు ఎన్నో కదా బంగారం అమ్మాల్సిన చోట్లో బజ్జీలు అమ్ముకోవడం అంటే ఇదే భగవంతుడా ఈ బిజినెస్ అన్నా నా బామ్మర్ది టచ్ లేకుండా మూడు వడలు ఆరు బజ్జీలు అయ్యేలా చూడుతండ్రి లేట్ ఎంట్రీ ఎంట్రీ బెస్ట్ బాబా నీ కోసమే వెతుకుతున్నాను బావా నేను బావా నీ బావమ్మ బంగారాన్ని రా నా బావమ్మ తప్ప నా బిజినెస్ ఎవరి నాశించగలడు బాధపడకు బావా వన్ మంత్ లో మిలీర్స్ అయిపోయి ఐడియా తెచ్చాను మిలిని నింగడానికి మెతుకు లేకుండా చేసేవు కదా దౌర్భాగ్యం అది కాదు బావా ఈసారి వెరైటీ బిజినెస్ వాటర్ బిజినెస్ వాటర్ బిజినెస్ వాటర్ బిజినెస్ కాదు వాటర్ బిజినెస్ అడ్డంగా డబ్బు సంపాదించుకోవడానికి ప్రతి వాడు హుసేన్ సాగర్ నీళ్ళు కూడా ఫిల్టర్ చేసుకొని అమ్ముకుంటున్నాడు మనం పవిత్రమైన గోదావరి నీళ్ళే అమ్ముకుందాం వాళ్ళు సీసా పదిహేను రూపాయలు అమ్ముతే మనం ట్యాంక్ పదిహేను రూపాయలు అమ్ముదావా ట్యాంక్ పదిహేను రూపాయలు నువ్వు మనిషి పశువా నోటికి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా బంగారం లాంటి చెరుకు తోట తగ్గించేసి చేపల చెరువులు అన్నాం నా శ్రాద్ధం పెట్టావు కొంతేరులో కొబ్బరి తోట అన్నావు నా దినం చేసావు నువ్వు వీళ్ళు మామిడి తోటలు అందాం నా మాసికం పెట్టావు బజ్జీలు అమ్ముకుని బతుకుదాం అంటే బండిని కూడా గుద్దేశావు ఇప్పుడు వాటర్ బిజినెస్ అని నన్ను పూర్తిగా జల సమాధి చేస్తా బాబా ఇంకా వద్దురా వద్దు ఒక పని చేయరా ఏంటది గోదావరి ఎక్స్ప్రెస్ రాజమండ్రికి మూడు టికెట్లు తీరా ట్రైన్ ఎందుకు బావా కారు కార్ వెళ్తే పని అవుతురా రైలు అయితే బ్రిడ్జి వెళ్తున్నప్పుడు నిన్ను గోదావరి నీ వెనకాల నేను మీ అక్క జంప్ అయిపోతాం బావా నాకు చిన్న డౌట్ మనం ఇద్దరం గోదావరి వాటర్ లో ఉంటే మన వాటర్ బిజినెస్ ఎవరు చూసుకుంటారు మళ్ళీ వాటర్ నీ బామరదా ఎక్కడా బాడారు ఇప్పట్లో రారు కదండి నమస్కారం సార్ గంటలో ఫోన్ చేస్తానని చెప్పి వెంటనే ఎందుకు చేశారనే పల్లెవారు సార్ మీ ఇష్టం సార్ మీ ఇష్టం వచ్చినప్పుడు చేయొచ్చు ఈ ఫోన్ మీదే కదా సార్ నా సంగతి నీకు బాగా తెలుసు నేను ఎవరు ఉద్యోగాలకు రికమెండ్ చేయనని సార్ మరి నాకు కత్తిలాంటి కుర్రోడు దొరికాడు గోల్డ్ మెడలిస్ట్ ఏ మెడలిస్ట్ గోల్డ్ మెడలిస్ట్ గోల్డ్ మెడలిస్టు పేరు ఏం పేరు విష్ణు సార్ ఆ విష్ణుంటాయా అవరికి మన ఆఫీసులో అకౌంట్స్ మెడల్ ఉద్యోగం వచ్చాయి అర్థమైందా అర్థమైందండి ఆ చెప్పు ఏం చేస్తావు మీరు పంపించే కుర్రోడ్ని అకౌంట్ అంతా అపాయింట్ చేయాలి అంతే కదా లేకపోతే తిస్తాం ఏం చేస్తారు తిచ్చి తీస్తా పెట్టే కోను నా పేరు ఈ మధ్య నీకు బాగా ట్యాలెంట్ పెరిగిపోయింది రోజు ఉద్యోగం గ్యారెంటీ ఒరే ఆచారి ఇంక ఉద్యోగం మనం చేయలేవురా తిన తిరగడం ఉద్యోగం మానుషుల ప్రమాదమేనండి ఒరే అమావ చెంద్రుడు అర్జెంట్గా గా ఓ అపాయింట్మెంట్ ఆర్డర్ టైప్ చేయి అలాగే

నేను సంతకం పెట్టిస్తాను కానీ నువ్వు వెళ్ళు గురుగారు ఉగ్ర నర్సింహ గారు అంగ బాగా ఎంకరేజ్ చేస్తున్నట్టున్నారు లేదు సార్ వీళ్ళందరూ ఆఫీస్లో జాయిన్ అయినప్పుడు నార్మల్గానే ఉన్నారు తర్వాతే తేడాలు వచ్చి ఉగ్ర గారు వీళ్ళ కాళ్ళు చేతులు కళ్ళు తీసేశారు ఫర్ ఎగ్జాంపుల్ ఆచార్య గారిని చూడండి పాపం భగవంతుడు రెండు చేతులు ఇచ్చాడు సార్ తర్వాతే తేడాలు వచ్చి నే మన ఓనర్ ఒగనసం కదా ఏడంచారా ఈ ఏదో ఏ పని చేసినా ఏడని చేతున్న చేస్తాడు రేపు పొద్దు తిండి కూడా ఎడని చేతున్న తింటాడు దేద్యుడు ఈ రోజు ఈ చూడండి వీడు స్ట్రైట్ లుక్ చేసేటంటే ఎయిట్ కిలోమీటర్స్ కనబడుతుంది సార్ కానీ వాడి పొజిషన్ ఇప్పుడు చూడండి మీకు సంగతి చెప్పనా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మా నర్సింగ్ గారికి కాస్త మెల్లకనుంది ఉంది ఇలాగా ఎటు చూస్తున్నాడో తెలీదు సినిమా ఏరా నాది మెల్లకన్నా ఎటు చూస్తున్నాడో తెలియదా ఇండి ఇంకా ఇక్కడ ఫైల్ పెట్టి వెళ్ళాడే వాడి వాయిస్ కంచు కంటం సార్ జగనార్జము గారిని ఇమిటేట్ చేద్దామని ట్రై చేసాడు దబ దబ అపాయింట్‌మెంట్ లేదు వీలేదు ఇంకో రోజు వస్తంలే ఓకే అమ్మా కాబట్టి ఈ బర్ జయ్ నయ్యరే అలా కాదు నాకు అర్జెంట్‌గా పని ఉంది ఇప్పుడే వస్తాను మళ్ళీ వస్తాను కదా ఏకెందుకు కాలేని బాబలాగో ఎక్కడికి ఎక్కడికి వెళ్తావ్ ఏం జరిగింది అని చెప్పు లేకపోతే తిట్టు తీస్తా అదే సార్ మీరు ఫోన్ లో ఉద్యోగమన్న రిక్వెస్ట్ చూడండి ఆ కట్ లాట్ కొన్నది ఇట్లా కట్టాపుడు చెప్పి లంషన్ కూడా తీసుకున్నావు కదా పైగా ఈ రికమెండేషన్ అంటావా తీసుకున్నాడా ఎంత తెలుస సార్ ఓకే మీరు ఏమీ అనుకోనంటే ఒక మాట చెప్తాను సార్ ఇక్కడ మీకు తెలియకుండా నాకు అర్థమైంది యూ ప్లీజ్ గో యూ కెన్ మేక్ మూవ్ ప్లీజ్ సార్ పిటింగ్ పెడతాడు సార్ పిటింగ్ ఫ్లైట్ ఎన్ని గంటలకి ఆరు గంటలకండి నన్ను ఎన్ని గంటలకు పంపించావు పన్నెండు గంటలకండి ఓకే ఓకే నీతో మాట్లాడింది ఎవరు మీరేనండి కన్ఫర్మ్ గా నీతో మాట్లాడింది ఎవరు కన్ఫర్మ్ గా మీరేనండి ఓకే అంటే నా మేనేజరు ఎవరో మాట్లాడిన వాయిస్ నా వాయిస్ అనుకునేంతటి దరిద్రుడు అన్నమాట